గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఆదినాథ సమారంభం శంకరాచార్య మధ్యమం తద్మదాచార్య పర్యంతం వందేహం గురు పరంపరం. మన గురువులందరికీ మనము ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఒక్కసారి నమస్కరించుకొని వారి గురించి ఒక్క ముక్క మాట్లాడుకుందామండి. ఆది గురువైన శివయ్యతో మొదలుపెట్టి దత్తాత్రేయుల వారు, శంకరాచార్యుల వారు, వ్యాస భగవానులు, రాఘవేంద్ర స్వామి, మొత్తానికి గురు పరంపర మొత్తం అక్కడి నుండి మొదలుపెట్టి మన గురువుల వరకు ఉన్న గురువులందరినీ గౌరవించడము, పూజించడము లేదా స్మరించడమే ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశము. సాక్షాత్తు విష్ణు స్వరూపులైన వేదవ్యాసుల వారికి ఒక నమస్కారం తెలియజేసుకుందాం అందరము. నమో వేదవ్యాసాయ విష్ణు రూపాయ వేదసే పూర్ణాయ పూర్ణతత్వాయ నిత్యాయ గుణశాలినే. సృష్టికర్త, పరిపూర్ణుడు, సర్వతత్వాలను తెలిసినవాడు, నిత్యుడు, గుణములలో పరిపూర్ణుడు, సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన వేదవ్యాసునికి నమస్కరిస్తున్నాను. ఈ వేదవ్యాస మహర్షిని కృష్ణద్వైపాయనుడు అని కూడా అంటారు. కృష్ణ అంటే నల్లనిది, ద్వైపాయనుడు అంటే ద్వీపవాసి లేదా ద్వీపంలో జన్మించినవాడు. అంటే నల్లని శరీర ఛాయ కలిగి ద్వీపంలో పుట్టడం వలన ఈయనను కృష్ణద్వైపాయనుడు అని కూడా అంటారు. ఈయన బెస్తరాజు కుమార్తె అయిన సత్యవతికి, పరాశర మహర్షికి యమునా ద్వీపంలో జన్మించిన వారు ఈ వేదవ్యాసులు. వశిష్ఠ మహర్షి వంశస్థుడుగా కూడా ఈయన చెప్పుచున్నారు. వేదవ్యాసుల వారు ముందు తరాల కొరకు వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించారని చెప్తున్నారు. ఋగ్వేద, సామవేద, యజుర్వేద, అథర్వణ వేదంగా వేదాన్ని విభజించారని చెప్తున్నారు. వేదవ్యాసుల వారు పద్దెనిమిది పురాణాలు, బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు సమాహరించిన మహాపురాణకర్త. పంచమ వేదంగా చెప్పబడే మహాభారతానికి రూపకర్త వేదవ్యాసుల వారు. ఈయన ఉటంకిస్తుంటే గణపతి వారు లిఖించారని పురాణ వచనం. అంటే వేదవ్యాసుల వారు చెప్తూ ఉంటే గణపతి వారు తాళపత్ర గ్రంథాల మీద ఆ విషయాలన్నింటినీ రాయడం జరిగింది, మహాభారతాన్ని పూర్తి చేయడం జరిగింది.
మనందరి జీవితాలకు దిశానిర్దేశమైన సాక్షాత్తు జగద్గురువైన శ్రీకృష్ణుల వారి నుండి వెలువడిన భగవద్గీత మనకు ఈ రకంగానే లభించింది. వేదవ్యాసుల వారి ద్వారా మనకు లభించింది. కృష్ణం వందే జగద్గురు. మన జీవితాలకు దిశానిర్దేశకులైన మన గురువులందరికీ మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ వీడియోను ముగిద్దాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మస్వరూపులు, విష్ణు స్వరూపులు, శివస్వరూపులైన సాక్షాత్ పరబ్రహ్మమైన గురువుకు నమస్కరిస్తున్నాను. గురు దీవెనలుంటే అందరి దీవెనలు లభించినట్టేనండి. ఒక్క గురుబలం బాగా ఉన్నింది అంటే సర్వదేవతల అనుగ్రహము మనకు లభించినట్టే. అటువంటి గురువును మనం నిత్యం పూజించుకుందాం, స్మరించుకుందాం, గౌరవించుకుందాం, వారి బాటలో నడుద్దాం. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా నేను ఒక పని చేస్తున్నానండి. సాక్షాత్తు జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన భగవద్గీతను పునః ప్రారంభిస్తున్నాను. ఈరోజు నుంచి మళ్ళీ పూజ తర్వాత రోజుకొక్క శ్లోకాన్ని చదువుదాం అనుకుంటున్నాను. మీరెవరెవరు ఏమేం చేస్తున్నారు? గురు పౌర్ణమి సందర్భంగా కొత్త నిర్ణయాలు ఏం తీసుకున్నారు? కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మన సనాతన ధర్మానికి సంబంధించిన కథలు, విషయాలు, నోములు, పూజలు, పండగలు, వ్రతాలు గురించి ముందు ముందు వీడియోల్లో చెప్పుకుందాం. ధన్యవాదాలు. Thanks for watching.